ఎంత ఉందో చూడండి, పిట్టలు తినేసినాయి. ఇది కూడా తినొచ్చు కానీ సూపర్ ఉంది ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరు వీడియో అయితే లైక్ చేయండి. రెండు రెండిట్లో ఒకటి మనకి యూస్. ఈ కొనాలంటే రెండు వందలు కావాలి మనకి. వన్ అవర్లో ఎన్ని దొరికినాయి చూడండి. Hi viewers, welcome back to Eshwar Kota Telugu channel. Friends, ఈ వీడియోలో అయితే సీతాఫలాల కోసం అయితే నేను మా పొలం దగ్గర ఉన్నటువంటి ఇక్కడ ఈ మొత్తం అడవి ఏరియానే, జంగల్ ఏరియానే. ఇక్కడ మనం ఇక్కడికైతే సీతాఫలాల కోసం అయితే వచ్చినాను. చూద్దాం మనకి ఎన్ని మనకి సీతాఫలాలు దొరుకుతాయి లేవనేది. చూడండి ఫ్రెండ్స్, సీతాఫలాలు బాగానే ఉన్నాయి. ఈ ప్రతి ఒక్కరు కూడా చాలా ఇష్టంగా తినేది ఏంటంటే ఈ సీతాఫలం అయితే సీజన్ రాగానే అయితే మనకి ఈ సీతాఫలాలు ప్రతి ఒక్కరు చాలా ఇష్టంగా తింటారు ఇవి. కానీ మనంతటా మనమే ఈ విధంగా మన పొలాల దగ్గర చెట్లు ఉంటే మాత్రం ఇలా కోసుకుని పండబెట్టుకుని మనం తింటే మాత్రం సూపర్ అనిపిస్తుంది. చూద్దాం ఇంకా దీంట్లో మనకి ఈ విధంగా పక్వానికి ఇది రా వచ్చే లాంటివి కోసుకుని మనం మక్క పెట్టుకుంటే పండుతాయి. లేకపోతే మనకి ఏమంటారు పచ్చికాయలు ఉంటాయి, అవి పచ్చివి మనం మక్క పెడితే మొత్తం నల్లగా అయిపోతాయి. ఇవి చాలామంది కాల్చుకుని కూడా తింటారు ఫ్రెండ్స్. ఇవి చాలామంది ఒక్కొక్కరు ఒక్క రకంగా కాదు, కొంతమంది కాల్చుకుని కూడా ఇవి తింటారు. అవి చాలా టేస్ట్గా ఉంటాయంట. నేనైతే ఇప్పుడు కాల్చుకుని అయితే తినలేదు, మనం మక్క పెట్టుకుని తినడమే. ఇంకా చూడండి ఈ విధంగా ఉన్నాయి. మనం కోసుకుంటే అవి తొందరగా మక్కుతాయి, పండుతాయి అన్నట్టు. ఈ విధంగా ఉన్నాయి. పక్వానికి వచ్చినాయి మాత్రం మనం కోసుకోవాలి, వేస్ట్ అయిపోతే లేకపోతే మొత్తం చూసుకోవాలి ఫ్రెండ్స్. మనకి మనం ఓన్లీ సీతాఫలాలు చూసుకుంటాము. ఇవి కింద ఉన్న కొన్ని చెట్లపైన ఆకుతేలు ఉండేవి, అవి వాకినాయి అనుకోండి ఆ రోజు ఇక చుక్కలే, మనకి జ్వరం వచ్చేస్తుంది. ఇంకా మనం అట్టి సీతాఫలాలే చూడడం కాదు, చుట్టుపక్కల కూడా మనం జాగ్రత్తగా గమనించుకుని సీతాఫలాలు కోసుకోండి. మీరు కూడా మీ ఏరియాలో అడవి గట్టు ఉంటే అక్కడ మీకు కూడా సీతాఫలాలు దొరుకుతాయి కదా. కింద అయితే జాగ్రత్తగా చూసుకోండి. ఇట్లాంటివి ఉంటాయి చూడు ముళ్ళ పొదలు, ఇలాంటి వాటిపైన ఆకుతేలు గట్టు ఉంటాయి. ఇవి ఇవి చెట్టుని చూడండి, పువ్వులు కనిపిస్తుంది. దీనిపైన హండ్రెడ్ పర్సెంట్ ఉంటాయి ఆకుతేలు. అలాంటి జాగ్రత్త పాటించుకుని అయితే మీరు సీతాఫలాలు కోసుకోండి. మనకైతే ఇన్ని దొరుకుతాయి. ఇంకా చూద్దాం.
చూడండి ఫ్రెండ్స్, కాయ అయితే డిఫరెంట్గా ఉంది ఇది. ఇవి ఆల్రెడీ ఎవరో కోసేసినట్టుంది ఇక్కడ. మనం అనుకున్నది ఒక చెట్టుకే దొరికింది నాకైతే. చూడండి, ఇంకా పక్కనకి వచ్చినాయి మాత్రమే మనం కోసుకోవాలి, లేకపోతే చూడండి ప్రతిదీ నేను పక్కనకి వచ్చింది మనకి ఇట్లా కళ్ళు ఒక రెడ్డిష్ లాగా కనిపిస్తుంది కదా, అట్లాంటివి మాత్రమే కట్ చేసుకోవాలి. ఎందుకంటే లేకపోతే మనం మక్క వేస్ట్ అయిపోతాయి, మనం వేస్ట్ మనం తిన్నట్టు ఉండదు, ఇది తిన్నట్టు. అవి అవసరం ఉందని కోసుకుని మిగతా వదిలేసినా మనకి పక్షులనే తింటాయి. అబ్బా ఫ్రెండ్స్, ఇక్కడ ఎక్సలెంట్గా ఉన్నాయి చూడండి. ఇక్కడ రెండు మూడు దొరికినాయి. అబ్బా పెద్ద కాయ దొరికింది చూడండి. ఇట్లా ఉండాలి కాయ అంటే. వాళ్ళకి కనిపించలేనట్టుంది కింద, కళ్ళు మీద కాదు కింద కూడా ఉండాలి. మనం పైన చూస్తాం, కింద భాగాన్ని కూడా బాగానే ఉన్నాయి. రెండు దొరికినాయి చూడండి. సరేనే, చాలా ఉన్నాయి కానీ అవి పక్కనకి రాలేదు. నెక్స్ట్ టైం ఇంకోసారి వచ్చినప్పుడు కోసుకోవాలి అవి. ప్రతిదీ చిన్నగా ఉన్నాయి కానీ పక్కనకి వచ్చేసినాయి. పని పండుతాయి, మనం మక్క పెడితే పండుకు పండుతాయి ఇవి మొత్తం. ఇక్కడ సందులో ఉంది చూడండి, ఇది కూడా ఇక్కడ ఉంది పైన. ఫ్రెండ్స్ మీకు కూడా మీ ఏరియాలో దొరుకుతాయి ఉంటాయి కదా, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇట్లా మన అడవికి వెళ్ళి ఈ విధంగా కోసుకోవడం అంటే చాలామందికి చాలా ఇష్టం ఉంటుంది.
అందరికీ అవకాశం ఉండదు. ఈ విధంగా మనకి అడవికి వెళ్ళి కోసుకుని అదొక పొద్దున వాకింగ్ లాగా ఉంటుంది. ఫ్రెండ్స్ మనకైతే పర్లేదు, కొన్ని దొరికినాయి. నేను అనుకున్న అన్నీ దొరకలేదు. ఆల్రెడీ ఇక్కడ ఎవరో కోసేసిన, లేకపోతే బాగానే దొరుకుంది నాకు. కోసేసారు మొత్తం. ఇంకా ముందలా ఉంటాయి, చూద్దాం ఒకసారి. ఇక్కడైతే ఉన్నాయి. ఫస్ట్ వీటిని మనం బయట వేసుకుందాం. బయట వేసుకునే ముందు అక్కడ ఏమైనా చెట్లు ఉన్నాయో చూద్దాం ఒకసారి వెళ్ళి. చూడండి, ఇదంతా జంగల్ ఏరియానే, మొత్తం అడవిలా ఉంది. చూడండి అడవిలా ఉంటుంది అడవి. సీతాఫలాలు అనుకున్నట్టుగా అయితే దొరకలేదు మనకైతే. ఇంకొక చెట్టు చూద్దాం ఒకసారి. వీడియోల కోసమని ఇష్టం వచ్చినట్టుగా పొద్దుల గట్ట వెళ్ళకూడదు ఫ్రెండ్స్, చెప్తున్నాను. చాలామంది వీడియోలు మంచిగా వ్యూస్ వస్తాయని చాలామంది ఏం చేస్తారంటే వీడియో వీడియోస్ కోసమైనా మనకి అడవుల్లోకి వెళ్ళడము, చెట్లు ఎక్కడము అట్లాంటివి చాలా డేంజరు. ఇక్కడంటే మా పొలం దగ్గరలో మా ఏరియానే అడవి ఏరియా కాబట్టి నాకు ఈ ఏరియాలో ఎట్లా ఉంటుంది ఏందనేది తెలుసు కాబట్టి నేను ప్రతిదీ గమనించుకుని వెళ్తున్నా. అంతటా ఒకలాగా ఉండదు. అదైతే మీరు ఒకసారి ఆలోచించండి. ఇంకా ముందర చాలా చెట్లు ఉన్నాయి, చూద్దాం ఈరోజు మనకి ఏం దొరుకుతాయని. ఇక్కడ ఉన్నాయి, చాలా ఉన్నాయి, కానీ ఇంకా పక్కనికి రాలేదు ఇంకా ఇవి. అంటే మనం ముగ్గేస్తే ముగ్గు అవి మొత్తం వేస్ట్ అయిపోతాయి. దీనికి నాలుగైదు ఉన్నాయి కానీ ఒక్కటి కూడా యూస్ఫుల్ లేదు. మనం ఇంకా అది రావాలంటే మన చేతికి రావు. ఇంకా పక్షులు అవి ఒకటి తినేస్తాయి. అక్కడ ఉంది చెట్టు. అరే ఏముంది ఫ్రెండ్స్, అరే వేస్ట్ అయిపోయింది చూడు ఎంత పెద్దదో.
వా, ఒక రెండు రోజుల ముందు చూస్తే మనకి తినేవాళ్ళం. అరే రే రే, వేస్ట్ అంటే వేస్ట్ అయిపోయింది. ఎంత పెద్ద పండు అది, ఎంత ఉందో చూడండి. పిట్టలు తినేసినాయి. ఇది కూడా తినచ్చు కానీ చూద్దాం, దీని తర్వాత ఆలోచిద్దాం, దీని గురించి పక్కన పెడదాం ఫస్ట్. ఎంత ఉందో చూడండి పండు. అడవి అంటే రకరకాల పక్షులు ఉంటాయి ఫ్రెండ్స్, ఎట్లన్నా తింటాయి. కానీ ఒక రెండు రోజుల ముందు వచ్చి ఉంటే మనకి అది దక్కేది మనకి. అరే ఇంకొకటి ఉంది ఫ్రెండ్స్, సూపర్ అంటే సూపర్ ఉంది, హైలైట్గా. అదైతే తినలేదు. అబ్బా. ఇలా టైంలోనే జాగ్రత్తగా ఉండాలి. అగ్రెసివ్గా ఫీల్ అయినాం అనుకోండి ఏదో ఒకటి ఉంటుంది. ఇక చూడండి ఫ్రెండ్స్, మీకోసం ఎంత కష్టపడి వీడియో తీస్తున్నాను చూడండి ఎట్లా ఉందంటే చెప్తున్నాను ఇది. వావ్, సూపర్ ఉంది ఫ్రెండ్స్. ఇది ఎంత పెద్దగా ఉందో చూసారా, పగిలిపోయింది మొత్తానికి, సన్నం పగిలింది చూసారా. ఇది రేపేలుండి అయితే మొగ్గిపోద్ది. సూపర్ ఉంది ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరు వీడియో అయితే లైక్ చేయండి. రెండు రెండిట్లో ఒకటి మనకి యూస్ఫుల్, ఇంకోటి సగం పోతే సగం తినొచ్చు. హైట్లో ఉంది కాబట్టి ఏ పక్షులే తిన్నాయని మనం అనుకోవచ్చు కంపల్సరీ. జాగ్రత్తగా చూసుకోవాలి, అంటే హండ్రెడ్ పర్సెంట్ ఇంకా ఉండొచ్చు. ఇక్కడ ఉన్నాయి చూడండి ఇంకా. ఇక్కడ ఇన్ని దొరికినాయి మనకి, ఒక ఐదారు దొరికినాయి. ఒకసారి ఇంకోసారి చూద్దాము. ఇంకోటి కనిపిస్తుంది, అంత పెద్దది కాకపోయినది మనకు పని చేస్తుంది. ఒక ఎనిమిది దొరికినాయి ఇక్కడ.
మనకు అనుకున్నట్టుగా ఒక రెండు పెద్ద అయితే దొరికినాయి. ఇంకా చూద్దాము. చెట్టు అయితే ఉన్నాయి కానీ మనం లోపలికి వెళ్ళడానికి ముందు దారి చేసుకోవాలి. దారి చేసుకున్న తర్వాత మనం లోపలికి వెళ్తే మనకి ఎలాంటి ఇబ్బంది ఉండదు. డైరెక్ట్గా తుప్పలోంచి జరిపోవడం కాదు, దారి చేసుకోవాలి. ఎన్ని ఉన్నాయి చూడండి, అన్నీ చిన్న చిన్నగానే ఉన్నాయి. ఒకటి మనకు పనిచేసేటట్లేవి. ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే మీకోసమే తీస్తున్నాను. ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, నా ఛానల్ అయితే మీకు తెలుసు కదా, ప్రతిదీ agriculture ప్యాడీకి సంబంధించి అయితే హండ్రెడ్ పర్సెంట్ వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తున్నాను. వ్యూస్ కూడా బాగానే వస్తుంది, సబ్స్క్రైబర్లు కొద్దిగా తక్కువ వస్తున్నారు. ప్లీజ్ ఫ్రెండ్స్, చూస్ చూడడం లైక్ కొట్టడం కాదు, కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మనకి agriculture సంబంధించినటువంటి ఫుల్ వీడియోస్ నా ఛానల్లో ముందు ముందు ఇంకా మంచి వీడియోస్ అప్లోడ్ చేస్తాను. స్టడీ కూడా చేస్తాను వాటి గురించి. agriculture గురించి ఇంకే స్టడీ ఏంటంటే స్టడీ అని కాదు, మనకి వెదర్కి సంబంధించినట్టు ఎలాంటి మనము పెస్టిసైడ్స్ అయినా మనకి ఎరువులైనా ఏ టైంలో ఉపయోగించుకోవాలి, ఎలా వాడాలి ఏందనేది మనం కూడా పూర్తిగా స్టడీ చేసుకుంటే మీకు కూడా హండ్రెడ్ పర్సెంట్ నేను నాలెడ్జ్ ఇచ్చినట్టు ఉంటుంది. అది నేను అన్నది. ఇక ఫ్రెండ్స్ ఒకటి దొరికింది, ఇంకోటి ఉంది ఒకటి, ఇదిగోండి ఇక్కడ ఒకటి ఉంది చూడండి, కనిపిస్తుందా? తెంపాలి ఇప్పుడు చాలా ఉన్నది. అరే ఉన్నక్కడ కింద కింద సైడ్ బాగానే ఉంటున్నాయి, ఉన్నక్కడ పైన ఉంటున్నాయి, చాలా హైట్లో ఉంటున్నాయి అవి. మనం కొద్దిగా చూడకపోయినా వేస్టే, పోయినట్టే అవి. ఇక్కడ ఒక మూడు దొరికినాయి ఉన్నాయి చెట్టుకైతే చాలా ఉన్నాయి, కానీ ఇంకా మనకి కోయడానికి పనికిరాదు. అంటే మనకి పండుగ పండుగ అవి, అంటే ముగ్గ ముగ్గ కాబట్టి వేస్ట్ అవి. విషయం చూద్దాం ఉంటే. ఇప్పటికైతే ఇవి ఉన్నాయి చూడండి. దాంట్లో చాలా పెద్దగా ఒకటి అయితే ఉంటుంది చూడు, అది కిలో ఉంటుంది అది, అంత పెద్దది దొరికింది. ఇంకా వేరే చెట్లు చూద్దాం. మనకి రెండు చెట్ల దగ్గర అయితే కొన్ని కొన్ని దొరికినాయి.
ఫ్రెండ్స్ పాములు కూడా ఉంటాయి కింద, జాగ్రత్తగా చూసుకుని. ఇప్పుడు నేను సీతాఫలాల దగ్గర మనము చాలా జాగ్రత్తగా ఉండాలి. అవి ముగ్గిన దగ్గర పాములు కూడా ఉండే అవకాశం ఉంటుంది. అర్థమైందా? ఇక్కడ కోసేసారు ఫ్రెండ్స్, ఇవి దొరకకుండా ముఖం తక్కువ. అరే కోసినా కూడా ఉన్నాయి పెద్ద ఇగో. వావ్, మంచిగా దొరికింది. తెగుతలేదు. ఇక్కడ కూడా దొరికింది. ఇప్పుడు ఎక్కడో లోపల ఉంది, దానికోసం చిన్నగా ఉంది. ఓకే, ఈ చెట్టు దగ్గర అయితే మనకు ఒక మూడు దొరికినాయి. ఒక రెండు మూడు చెట్లు ఉన్నాయి, చూద్దాం. ఓకే ఫ్రెండ్స్, మనకి అనుకున్నట్టుగా సీతాఫలాలు అయితే కొన్ని మనకి దొరికినాయి. మనకి కూడా వేసుకెళ్ళడానికి కవర్ కావాలి. కవర్ ఎంత ఉంది ఫ్రెండ్స్, ఇదే మనకి హైలైట్.
ఈ సీజన్ రాగానే ఫ్రెండ్స్ సీతాఫలాల కోసం అయితే చాలామంది నాలానే వెతుకుతూ ఉంటారు. కొంతమందికి దొరుకుతాయి, కొంతమందికి దొరకవు. ఎందుకంటే ముందునే ముందుగా తెలిసిన వాళ్ళే తెంపేస్తారు మొత్తం. దొరకడే కష్టము నాకు తెలిసి. మనకి మనకు కూడా లక్ ఉంది కాబట్టి కొన్ని ఉన్నాయి మన కోసం అయితే. ఈ కొనాలంటే రెండు వందలు కావాలి మనకు. వన్ అవర్లో ఎన్ని దొరికినాయి చూడండి. ఈ మజానే వేరు ఫ్రెండ్స్. మనకి ఈ విధంగా సీతాఫలాల కోసం మనం అడవి రావడం, వెతకడం, దొరకడం, ఈ మజానే వేరు ఉంటుంది. నాకైతే చాలా ఇష్టం ఇట్లా సొంతగా అడవిలో నిలబెక్కి మనం కొనుక్కోవాలంటే కొనుక్కున్న దానికంటే ఇలా అని వెతికి మనకి సీతాఫలాలు దొరికితే మాత్రం సూపర్ అనిపిస్తుంది. ఓ ఏం పెట్టినా షాకిన ఒకటేసారి ఏదో పెట్టాలింది. ఇంకోటి దొరికింది మంచిది. బ్యాక్ సైడ్ మనం వెతకలేదు, సైడ్ ఇంకోటి దొరికింది.
ఫ్రెండ్స్, ఈ విధంగా మనకైతే సీతాఫలాలు దొరికినాయి. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా నా ఛానల్ అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.